హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ స్పెషల్ ఏంటంటే నిజంగానే స్పెషల్ అండి, rava laddu చేశాను. అదిరిపోయింది అంతే, ఇంకా వేరే లెవెల్ ఉందన్నమాట. ఎంత సాఫ్ట్గా ఉందో, ఎంత టేస్టీగా ఉందో మాటల్లో అయితే చెప్పలేను. తప్పకుండా మీరు అందరూ చేసుకొని తినాల్సిన rava laddu ఇది. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది తప్పకుండా. ఇప్పుడైతే రవ్వ తీసుకుంటున్నానండి, bombay rava ఒక ఫుల్ కప్పు తీసుకున్నాను. చూడండి, ఫుల్గా వేసుకున్నాను. ఒక కప్పు రవ్వ తీసుకొని ఒక పెద్ద బౌల్లో వేసుకొని, అలానే రెండు చెంచాల పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. ఏదైతే కప్పుతో నేను రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో నిండుగా పాలు పోసుకున్నాను. ఆ పాలు కూడా కాచి చల్లార్చిన పాలు. ఒక కప్పు పాలు వేసుకొని కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక అరకప్పు పాలు పోసుకొని మంచిగా ఈ రవ్వ అంతా కూడా పాలల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. చక్కగా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకున్నాను, కొంచెం తగ్గించి రవ్వ ఫుల్గా తీసుకున్నాను, షుగర్ అనేది కొంచెం తగ్గించాను చూసుకోండి. షుగర్లోనే ఇలాచీ కూడా వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కొంచెం జీడిపప్పు బాదం పప్పు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టానండి. అలానే కొంచెం కిస్మిస్ కూడా తీసుకున్నాను, కొంచెం పంప్కిన్ సీడ్స్ కూడా తీసుకున్నాను. రవ్వ లడ్డూల్లో మంచి కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మన రవ్వ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. రవ్వ అయితే చక్కగా పాలల్లో నానిపోయిందండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత చక్కగా మనం జీడిపప్పు బాదం పప్పు వేసుకొని ముందుగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చక్కగా బబుల్స్ లాగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాము. తీసేసిన తర్వాత అదే నెయ్యిలో మనం నానబెట్టుకున్న రవ్వని వేసుకొని ఈ నెయ్యి అంతా కూడా రవ్వ పీల్చుకునే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. మనం అలా సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూనే ఉండాలి. చక్కగా ఈ రవ్వ అంతా కూడా నెయ్యిని పీల్చుకుంటుంది, డ్రై అవుతుంది, చక్కగా పొడి పొడిగా పూల పూలలాగా తయారవుతుంది అనమాట. రవ్వ అనేది చక్కగా చాలా బాగా మంచిగా తయారవుతుంది. ఆ విధంగా మనం కొంచెం టైం అయినా పడుతుంది, స్లోగా ఇలాగ కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని చూసారు కదా, ఈ విధంగా పూల పూలలాగా చక్కగా రవ్వలాగా మంచిగా రెడీ అయింది కదా. దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత కొంచెం ఇందులోనే పంప్కిన్ సీడ్స్, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫస్ట్ అయితే మనం కలిపేసుకోవాలండి. ఒకసారి చక్కగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం షుగర్ అనేది పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కలుపుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే సరిపోతుంది, చల్లగా అవ్వాల్సిన అవసరం లేదు. చల్లారిపోయిన తర్వాత కూడా మనకి లడ్డూలు అనేది వస్తాయి, కంగారు పడాల్సిన అవసరం లేదు. వేడి మీదే చేసేసుకోవాలనేది కూడా లేదండి. చక్కగా చల్లారిన తర్వాత కూడా చేసుకోవచ్చు. చక్కగా మన షుగర్ పౌడర్ కూడా వేసుకొని మొత్తం కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇలాగ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూలు చుట్టుకొని చక్కగా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంట్లో పిల్లలకి పెట్టవచ్చు, మనము తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.